బీరకాయలు ఉన్నాయి, కోసేద్దాం ఈరోజు హార్వెస్ట్ ఓన్లీ బీరకాయలే.
ఈరోజు మా అమ్మాయి వచ్చిందండి మా ఇంటికి, అందుకనే తనని హార్వెస్ట్ చేయమన్నాను. నమస్తే అండి, నేను మీ ప్రసన్న, మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్.
ఇక్కడుంది బీరకాయ, బీరకాయ ఇక్కడుంది, కోసేద్దాం మళ్ళా.
మా అమ్మాయిని ఈరోజు హార్వెస్ట్ చేయమన్నానండి. బీరకాయలు నాలుగు ఉన్నాయి, కోసుకోమని చెప్పాను, తనని ఇంటికి తీసుకెళ్ళమని. ఈ బీర పంట ఎప్పుడు నన్ను నిరాశపరచలేదండి, చాలా కాయలు ఇస్తూ ఉంది. కాపు అయిపోయే లోపల మళ్ళీ వేసుకోవాలని మళ్ళీ విత్తనాలు పెట్టున్నాను. ఎంత బాగా వస్తున్నాయంటే అసలు ఎరువు వేస్తున్నాను, ఆ పేడ ఎరువు, అది ఆర్గానిక్గా, అందుకే ఇంత మంచి పంట ఇస్తుందంటే ఈ భూమి తల్లికి జేజేలు పలకాల్సిందే.
చక్కగా వస్తుంది. ఇది బాగా కొంచెం గ్యాప్ ఇచ్చే కొద్దికి బాకు బాగా వస్తుంది. ఎర్ర పొన్నగంటాకు పప్పుకి, పప్పు, పుల్లకూర, తాళింపు ఏదైనా చేసుకోవచ్చు. కటింగ్ చేసుకుంటా ఉంటే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది మనకి. ఇదిగోండి కట్ట నిండా మనకు ఎర్ర పొనగంటాకు బాగా వచ్చింది కదా.
మా తోట మీకు నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూపిస్తుంటాను. నలుగురికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.